ఏమండి?
ఏంటి?
మా అక్కకే నీరసంగా ఉందని ఫోన్ చేసిందండి. 2 రోజులు మా అక్క దగ్గరుండి వస్తాను.
సర్లే వెళ్ళైతే, ఇంట్లో మీనా ఉంది కదా.
దీనికి ఎందుకులే చెప్పేది.
అత్తయ్య గారు ఊరు వెళ్తున్నట్టున్నారు, నాతో ఒక మాట చెప్పొచ్చు కదా. మామయ్య గారు ఏంటండి అంత డల్గా ఉన్నారు?
జ్వరం వచ్చిందమ్మా.
సరే బ్యాగెట్ ఇవ్వండి. టాబ్లెట్ వేసుకున్నారా అండి?
ఇంకా వేసుకోలేదమ్మా, ఇప్పుడు వేసుకుంటాను.
టాబ్లెట్స్ ఎక్కడున్నాయో చెప్పండి, వెళ్ళి తెస్తాను.
ఆ డ్రెస్సింగ్ టేబుల్ సరుకులో ఉన్నాయమ్మా, తీసుకురా.
సరే మామయ్య గారు, తీసుకోండి మామయ్య గారు.
Thank you అమ్మా.
పడుకున్నట్టున్నారు మామయ్య గారు, స్పెట్స్ తీసేద్దాం. టాబ్లెట్ వేసుకున్నారు కదా, జ్వరం తగ్గిందో లేదో. అమ్మో ఇంకా కాలిపోతుంది. మామయ్య గారు లేచి ఈ రస్కులు తిని పాలు తాగండి. ఈ తింటూ ఉండండి, నేను ఇడ్లీ వేసి వస్తాను.
అలాగమ్మా. కూతుర్లా చూసుకునే కోళ్ళుంటే ప్రతి ఇంట్లో అత్తమామలు చాలా అదృష్టవంతులే.